నమస్కారం ఫ్రెండ్స్. వినాయక చతుర్థి ఎవరికి పనికొచ్చినా పనికి రాకపోయినా మన తెలంగాణలో ఉన్న లక్షలాది ఉపాధి లేని లేదా ఉపాధి కోసం ప్రయత్నం కూడా చేయని గాలికి తిరిగే ఈ భూమికి భారమైన చాలామంది యువతకు ఉపాధి కల్పించే ఒక పండుగలాగా మారింది. వినాయక చవితి ఒక వారం రోజుల పాటు ఇలాంటి యువతకు తమ అవసరాలు, తమ కోరికలు తీర్చుకునే ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ లాగా మారింది. వేలాది యువత హైదరాబాద్లోనే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఈ వారం రోజులు తమ కోరికలు తీర్చుకునే, అంటే తల్లి తండ్రి డబ్బులు ఇవ్వకపోతే వినాయక చవితి అనే ఒక పేరు చెప్పి లక్షలాది యువకులు, ఇవాళ రేపు యువతులు కూడా బ్రహ్మాండంగా ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకొని తమకు కావాల్సిన సెల్ ఫోన్లు, కొంతమంది సైకిళ్ళు, కొంతమంది బట్టలు, కొంతమంది రీఛార్జులు, లక్షలాది యువత ప్రజలు ఇచ్చిన డబ్బులతో తమకు నచ్చిన మద్యం బ్రాండులు, అంటే వినాయకుడి పేరు చెప్పి తాము ఒక వారం రోజుల పాటు జల్సా చేసి, అదే కాకుండా దానిపై ఆ పండుగపై మిగిలిన డబ్బులతో సెల్ ఫోన్లు, గ్యాడ్జెట్లు, టీవీలు, సైకిళ్ళు, కొంతమంది గోవా ట్రిప్ కోసం డబ్బులు, ఇలా ప్రభుత్వ సహకారం లేకుండానే మన యువత భక్తి చాటుకొని కొన్ని కోట్ల రూపాయల డబ్బులు తమ కోసం ఖర్చు పెట్టుకునే సువర్ణ అవకాశం ఈ వినాయక చవితి పండుగ తెలంగాణ యువతకు కలిగించింది. వేలాది గణేష్ పండాళ్ళు, దాంట్లో మోగే అసహ్యమైన పాటలు, అశ్లీలమైన పాటలు, దానిపై డ్యాన్సులు. మనం గమనించవలసిన విషయం ఏమంటే, వేలాది మంది యువతులు కూడా మద్యం సేవించి ఈ పండుగలో పాలు పంచుకున్నారు. ఇది చూసి సమసమాజం కోసం మనం మన సమాజం తాపత్రయపడుతుందని మనందరికీ తెలుస్తూ ఉంది. అదే కాకుండా స్కూల్ పిల్లలు కూడా తమకు కావాల్సిన సెల్ ఫోన్లు, సైకిళ్ళు కూడా కొనుగోలు చేసే సందర్భం ఉంది. అన్నిటికన్నా జిగుప్సాకరమైన విషయం ఏమంటే, ఇలాంటి గలీజ్ ఎన్వైర్న్మెంట్లో జరిగిన పూజలు, ఆ గణపతి చేతిలో ఉన్న లడ్డు, దాని పవిత్రత ఎంత వరకు మెయింటైన్ అవుతుంది అని ఆ వినాయకుడే చెప్పాలి. అశ్లీలమైన పాటలు, నృత్యాలు, గుట్కాలు వేసుకున్న యువత ఆ గణపతిని ముట్టుతూ ఆ కార్యక్రమాలను కొనసాగించి అశ్లీలమైన పాటలు పెట్టి ఆ లడ్డూకు పవిత్రత ఎక్కడ ఉంటుందో మనకైతే అర్థం కాదు. అలాంటి లడ్డూకు వేల రూపాయల పాట పాడి ఆ తీసుకునే వాళ్లకు కామన్ సెన్స్ కూడా లేదు.
గుడిలో ఇచ్చే ప్రసాదానికే పవిత్రత ఉంటుందో లేదో అని డౌట్ వచ్చే రోజులు ఇవి. తిరుమల తిరుపతి లాంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రంలో లడ్డు తినాలంటేనే జంకే రోజుల్లో రోడ్డు మీద పక్కకు పెట్టిన ఒక ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణేష్ చేతిలో ఉన్న లడ్డూకి ఏమాత్రం పవిత్రత ఉంటుంది, మహిమలు ఉంటుంది అని ప్రజలే ఆలోచించాలి. అదే కాకుండా వారం రోజులు ఇంట్లో ఏ పని పాట చేయకుండా యువత గణపతి దీక్ష అని ఈ వారం పది రోజులు దీక్ష చేసి ఇంట్లో ఏ పని చేయకుండా తమ డ్యూటీస్ని, స్టడీస్ని విస్మరించి ఈ కొత్తగా ఇంట్రడ్యూస్ అయిన గణపతి దీక్ష తీసుకోవడం జరుగుతుంది. సో ఓవరాల్ ఇవాళ గణపతి నిమజ్జనం అంటేనే సామాన్య ప్రజలకు అంటే ఒక దరిద్రం వదిలింది అనే స్టేజ్కు తీసుకొని వచ్చారు. సాయంత్రం ఐదు ఐదున్నర నుంచి అశ్లీలమైన పాటలు, డప్పులు, డ్యాన్సులు అది పొద్దున రెండు మూడు వరకు కొనసాగించి అసలు ఈ వినాయక చతుర్థి యొక్క విశిష్టతను భంగపరిచి తమ అశ్లీలమైన కోరికలను తీర్చుకోవడానికి ఒక వినాయక చతుర్థిని యూజ్ చేసుకుంటున్న మన తెలంగాణ యావత్ యువతకు దండాలు. అసలు వినాయక చవితి విగ్రహ స్థాపన ఇదంతా మనం మహారాష్ట్ర నుంచి కాపీ కొట్టి దాన్ని అశ్లీలంగా మార్చి మన సొంత కోరికల కోసం ఒక విఘ్న విఘ్నాన్ని తొలగించే ఒక దేవుణ్ణి నిర్దాక్షిణ్యంగా వాడుకున్నందుకు అది మన తెలంగాణ యువతకే ఈ క్రెడిట్ దక్కుతుంది. ఓవరాల్ వాళ్ళు బాగా డబ్బులు కూడగట్టారు. విగ్రహ దాత ఒకడు ఉంటాడు, ఒక చిన్న చిన్న మ్యూజిక్ సిస్టమ్స్ అవి దాత ఒకడు ఉంటాడు. అంటే ప్రతిదానికి దాత, అది కాకుండా వీళ్ళ కలెక్షన్లు, అది కాకుండా లడ్డు ఆక్షను, అది కాకుండా ఏదో దేవత దేవి యొక్క ఆక్షన్ అట, పార్వతీదేవి లడ్డు అట, ఏమో అట. అంటే అసలు ఈ కొనేవాడికి ఇంగిత జ్ఞానం లేదా, లేదా ఆ ఆ లడ్డు ఆక్షన్ పెట్టేవానికి నియమ అంటే నిబద్ధత లేదా అంటే ఇద్దరికీ అంత మా అంతంత మాత్రానే ఉంది. కానీ ఒకటేమంటే వారం పాటు మన యువతను బిజీగా ఉంచి ఏదో ఒక యాక్టివిటీ వైపు మళ్ళించిన ఆ వినాయకునికి మనం శతకోటి నమస్కారాలు పెట్టాలి. మళ్ళీ రేపటి నుంచి తెలంగాణ యువత ఆ ఉన్న డబ్బులను ఉడాయించే వరకు ఒక వారం పాటు బార్లన్నీ ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే ప్రజల దగ్గర కలెక్ట్ చేసిన డబ్బులంతా ఇప్పుడు బార్లలో ఖర్చు పెట్టాలి కనుక ఆ బాధ్యత వీళ్లపై ఉంటుంది కనుక తప్పకుండా తమ బాధ్యతను తెలంగాణ యువత నెరవేరుస్తారు, దాంట్లో ముందంజలో ఉంటారు. అదే కాకుండా ఇప్పుడు భారతదేశంలో మన మిడిల్ క్లాస్ని దృష్టిలో పెట్టుకొని జిఎస్టి స్లాబ్స్ తగ్గించడం ఈ వినాయక చవితి ఒక ఒక హార్డ్ జోక్ అయితే ఇప్పుడు ఈ జిఎస్టి తగ్గించడం మనం ఒకటి గమనించాలి. మోదీ ప్రపంచంలో ఎవ్వడికి భయపడడు, కానీ భారతదేశం యొక్క ఓటర్లకు మాత్రమే లొంగుతాడు అని మనకు పదేండ్ల తర్వాత మోదీ యొక్క వీక్నెస్ తెలిసింది. అంటే మోదీ ఆ సీనా ఈ సీనా అని పక్కకు పెట్టినా ఏ సీన్ ఉన్నా ఏ సీనా ఉన్నా అది ఓట్లకు లొంగవలసిందే అని ఈ జిఎస్టి స్లాబ్ తగ్గియడం మనం అందరం కండ్లారా చూస్తున్నాం. పదేండ్ల దాకా ఒక రక్త పింజరం అంటే రక్తాన్ని పీల్చే ఒక ఒక సాధనంలా ట్యాక్స్ సిస్టమ్ని ఉపయోగించుకున్న మోదీ ఇప్పుడు మానవీయ కోణం గుర్తుకొచ్చింది. పదేండ్ల తర్వాత తన ఉద్యోగం ఊడుతుందో అనే డౌట్ వచ్చి ఇప్పుడు జిఎస్టి నిర్మలా సీతారామన్ చెప్తుంది, మోదీ నీవు జిఎస్టిపై పనిచేస్తున్నావా లేదా నిర్మలా అని అడిగాడట. అంటే ఈమె అంటే మోదీ ఎంత మిడిల్ క్లాస్ గురించి ఆలోచిస్తాడు అని తాపత్రయపడుతున్నాడు అని చెప్పే ప్రయత్నం నిర్మలా సీతారామన్ చేసింది. Luxury goods, aerated carbonated drinks అంటే అల్ట్రా లగ్జరీ కార్స్, బైక్స్ తప్ప, టొబాకో ప్రోడక్ట్స్ తప్ప మిగతా అన్నిటి స్లాబ్స్ ఎంచక్కా తగ్గించి మిడిల్ క్లాస్ కోసం కన్నీళ్లు పెట్టుకుంటున్న మోదీని ఓదార్చే పని నిర్మలా సీతారామన్ చేసింది. మనమందరము ఆమెకు రుణపడి ఉండాలి. అలాగే ఇప్పుడు తెలంగాణలో ఫ్యూచర్ సిటీ గురించే అంతా చర్చ. వెస్ట్ హైదరాబాద్ కుంటుబడి చచ్చుబడి మురుగుతుంటే ఇప్పుడు ఫ్యూచర్ సిటీ ముచ్చట్లు చాలా హాట్ టాపిక్గా మారాయి. మన ఛానల్ ఎప్పటి నుంచో చెప్తుంది, ఫ్యూచర్ సిటీ అయ్యేది లేదు, చచ్చేది లేదు, దానికి ఇరవై ఏండ్ల ప్లస్ టైం ఉంది అని మన ఛానల్ ఘంటాపరంగా స్పష్టంగా చెప్తూ వస్తుంది రెండున్నర సంవత్సరాల నుంచి. ఇప్పుడు కూడా అదే మాటపై నిలబడి ఉంది. ఈ ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అనేది వసూళ్లు చేయడానికి ఒక సంస్థ స్థాపించబడ్డది. ఆ సంస్థ మళ్ళీ వెస్ట్ హైదరాబాద్లో ఆఫీస్ ఉందట. మళ్ళీ ఇక్కడ స్పేస్ లేదా, లేదా గవర్నమెంట్ బిల్డింగ్ లేదా, ప్రైవేట్ బిల్డింగ్ లేవా, లీజ్ మీద తీసుకోలేరా? మరి తీసుకోపోయి వెస్ట్ హైదరాబాదులో అంటే అందరు కమిషనర్స్ అన్ని అథారిటీస్ అక్కడ ఉన్నాయి కనుక ఈ future city development authority office కూడా అక్కడనే తీసుకుపోయి పెట్టి ఇబ్బందులకు గురి చేసే అన్ని ప్రయత్నాలు, అంటే వసూళ్ళ వాసన ఇక్కడ దిక్కు తగలొద్దు అని ఆఫీస్ అక్కడనే పెట్టడం జరిగింది. ఈ ఎఫ్సిడిఏ ద్వారా హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ కరప్షన్ జరగబోతుంది. ప్రతి ఒక్క అప్రూవల్కి పర్సంటేజ్ బేసిస్ మీద వసూలు తప్పక చేస్తారు. వీళ్ళు ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. ఇప్పుడు ఏడు వందల పైచిలుకు ఎకరాల్లో అప్రూవల్ ఇస్తారట లేఅవుట్లకు, దానిలకు. నేనేమంటున్నా అంటే లేఅవుట్ అప్రూవల్ కోసము ఈ ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అవసరం లేదు. సామాన్యంగా ఏ పంచాయతీకి పంచాయతీ, ఏ మున్సిపాలిటీకి మున్సిపాలిటీ అప్రూవల్ ఇచ్చుకుంటూ పోతే అదే డెవలప్ అవుతుంది. కానీ వీళ్ళు ఆ ఆ గుప్పెట్లో, అంటే ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా గుప్పెట్లో పెట్టుకోవాలని ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అనే ఒక అథారిటీ నామకరణం చేసి దాంట్లో కావాల్సిన సిబ్బందిని ఎక్కడ నియమించాలో అక్కడ నియమించి ఇప్పుడు అప్రూవల్ ఇచ్చే లేఅవుట్లు అన్నిటి మీద కమిషన్లు గ్యారంటీ ఇవ్వవలసి వస్తుంది. అదే కాకుండా ఇప్పుడు పెరిగిన ధరలపై రిజిస్ట్రేషన్లు అవుతాయి. కాబట్టి ఈ చర్య ప్రతి చర్యకు ప్రతి చర్య అంటే నేచరే ఇస్తుంది. వీళ్ళు చేసే ఆర్టిఫిషియల్ భూమికి అంటే డెవలప్మెంట్ చేసే చేతగాక భూములను రిగ్గింగ్ చేసి ఇప్పుడు నూట ఒక కోటి రిజర్వ్ ప్రైస్ పెట్టి వెస్ట్ హైదరాబాద్లో ఎఫ్సిడిఏ అథారిటీ అని తగిలిచ్చి శ్రీశైలం హైవేపై లేఅవుట్ల అప్రూవల్ కోసం ఒక అథారిటీ అవసరం అవసరమా అంటే అక్కడ ఏమీ లేదు. ఏమీ లేని చోట నాలుగైదు యూనిట్లు పెడతాము, ఒక రెండు మూడు ఏ యూనిట్లు పెడతాము, నాలుగైదు ఫార్మా కంపెనీలకు యాభై ఎకరాలు దానం చేశాము అంటే ఈ దెబ్బకు వేల ఎకరాలు డెవలప్ అవుతాయి. అంటే పదహారు వందల ఎకరాలు అంటే అలవోకగా డెవలప్ అవుతాయి అని ఊహించే ప్రతి సన్నాసికి నేను చెప్పదలుచుకున్నా, ఎఫ్సిడిఏ కాదు ఇంకే డిఏ పెట్టినా మీరు ఆర్ఆర్ఆర్ లోపల హెచ్ఎంఆర్ రీజన్ అని పెట్టి అసలు రియల్ ఎస్టేట్ డీల్స్ కాకుండా చూసింది మీరే. అది కాకుండా ఇప్పుడు జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ, రెరా వాళ్ళని కూడా త్వరగా ఈ బిల్డింగ్స్ అప్రూవల్ ఇవ్వాలని సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దిగి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుండు. అంటే రియల్ ఎస్టేట్ చచ్చుబడ్డది అని మనం అందరము తప్పకుండా తెలుసుకోవాలి అని అందరినీ నేను హెచ్చరిస్తున్నా. అది కాకుండా ఇప్పుడు దేశంలో విదేశాల్లో అంటే ఎస్పెషల్లీ అమెరికా మనకు వ్యతిరేకంగా ఉంది కాబట్టి మన ప్రతి ఒక్క ఇన్వెస్ట్మెంట్ ఇప్పట్లో రాదు. ఆ ఇన్వెస్ట్మెంట్ అంతా త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు దూరం వెళ్ళిపోయింది. త్రీ టు ఫైవ్ ఇయర్స్ తర్వాతనే ఏదైనా కండిషన్స్ మంచిగా ఉంటే మాత్రమే మనకు ఈ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి తప్ప లేకపోతే మనకు ఏ రకమైన ఇన్వెస్ట్మెంట్ రావు. మూడేండ్ల వరకు ఇన్వెస్ట్మెంట్ రాదు. మూడేండ్ల వరకు మూడు నుంచి ఐదేండ్ల వరకు వెస్ట్ హైదరాబాద్ డెవలప్ కాదు. పదేండ్ల వరకు హైదరాబాదులో రియల్ ఎస్టేట్ ఊసే ఉండదు అని అందరినీ హెచ్చరిస్తూ అందరికీ ఈ సంపన్నమైన వినాయక చవితి ఉత్సవాలు, ఈ నిమజ్జన కార్యక్రమం సాఫీగా జరిగిపోతుంది అని అందరికీ చెప్తూ మన యావత్ తెలంగాణ యువత ఈరోజు ఎంజాయ్ చేసే రోజు తాము కూడబెట్టుకున్న డబ్బులతో మద్యము, కొత్త బట్టలు, సెల్ ఫోన్లు, గ్యాడ్జెట్లు ఎంచక్క ప్రజల దగ్గర నుంచి వసూలు చేసిన డబ్బులు. అంటే ఫ్యూచర్లో వీళ్ళంతా రాజకీయ నాయకులే. ఎందుకంటే ప్రజల దగ్గరే డబ్బులు తీసుకొని ప్రజలతోనే ఓట్లు వేయించుకునే ఇది మాక్ డ్రిల్ అన్నట్టు. అంటే ఈ డ్రిల్లో వేలాది యువత, లక్షలాది యువత పాల్గొని తాము ఫ్యూచర్లో పొలిటీషియన్ ఎలా కావాలి, ఇంటింటికి పోయి వసూళ్ళు ఎలా చేయాలి, ఆ వసూలు చేసిన డబ్బును, అంటే ప్రభుత్వ డబ్బును ఎలా కాజేయాలి అని ఒక మాక్ డ్రిల్ రూపంలో ఈ వినాయక చవితి వాళ్లకు బాగా సహకరించింది, బాగా తోడ్పడింది అని అందరికీ శుభాకాంక్షలు చెప్తూ నమస్కారం.